C T V.
కాగజ్ నగర్ కాపువాడలోని స్మార్ట్ పాయింట్ రోడ్లో ఏర్పాటు చేసిన గణనాథుడి విగ్రహం ఎంతగానో ఆకట్టుకుంది. నవధాన్యాల గణేష్ విగ్రహాన్ని తయారు చేశారు. ఈ విగ్రహాన్ని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటున్నారు. కాగజ్ నగర్ లో ఈ గణనాథుడి విగ్రహం హైలైట్ గా నిలిచింది.
నా పేరు కొంగ శిరీష. శ్రీ ఆదిత్య గణేష్ మండల్లో ఈసారి ప్రతి ఇయర్ ఏదో ఒక అలంకరణతో గణనాథుని పూజిస్తున్నాం. ఈసారి నవధాన్యాలతో పూజిస్తున్నాం. అందులో ఆరు కిలోల ఆవాలు, పదకొండు కిలోల ధనియాలు, పదకొండు కిలోల జీలకర్ర, మూడు కిలోల నువ్వులతో అలంకరించాము. ప్రకృతిని రోజు రోజుకు కలుషితం అవుతుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మేమంతా పర్యావరణాన్ని పరిరక్షించడానికి మేము ఈ నేచర్ థీమ్ తోటి వినాయకుడిని పూజించాము. అలాగే కులమత భేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ఈ యొక్క పండుగని జరుపుకుంటున్నాం.
C T V.